అందరికీ నమస్కారం. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. అస్మద్గురుభ్యో నమో నమః. 2025 ఫిబ్రవరి నెల యొక్క గ్రహస్థితి రాశి ఫలాలు. ఫిబ్రవరి నెలలో విద్యార్థులకు ఎడ్యుకేషన్, ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు, వ్యాపారస్తులకు వ్యాపారం ఎలా ఉంటుందో, రియల్ ఎస్టేట్ వారికి ఎలా ఉంటుందో, వివాహ వైవాహిక జీవితం కూడా ఎలా ఉంటుందో గ్రహస్థితిని బట్టి తెలుసుకుందాం. మొదటిగా రవిగ్రహం. రవిగ్రహం మకర రాశి సంచారం వలన అనుకోని పనులకు ఆటంకాలు, నీచ స్థానాధిపతి ఉన్నందువలన కూడా అనారోగ్య సమస్యలకు దారితీస్తాయి. చంద్రగ్రహం కుంభరాశిలో ఉన్నందువలన శనికి ఉచ్చస్థానాధిపతి అయిన కుంభంలో చంద్రగ్రహం వలన అశుభ ఫలితాలు రావచ్చును. కుజగ్రహం మిథున రాశి సంచారం వలన అనుకోని పనులకు ఆటంకాలు, మంచి చెడు ఎంతగా ఉంటుందో అనేది కుజరాశి ఫలితం వల్ల తెలుస్తుంది. తర్వాత బుధగ్రహం. బుధగ్రహం మకర రాశి సంచారం వలన రవి బుధులు కలిసి ఉండడం వలన కూడా శుభ ఫలితాలు రావచ్చును. గురుగ్రహం వృషభ రాశి యందు సంచారం వలన శుభ సూచకాలు జరగచ్చును. శుక్రగ్రహం మీనరాశి సంచారం వలన మీనరాశి వారికి మంచి ఫలితాలు. శనిగ్రహం ఉచ్చస్థానాధిపతి అయి కుంభరాశి సంచారం వలన ఆర్థిక, మానసిక, స్థిరాస్తి వ్యవహారాలు, కోర్టు వ్యవహారాలు సులభంగా తీరును. రాహుగ్రహం మీనరాశి సంచారం వలన అనుకున్న పనులు జరుగును. కేతుగ్రహం కన్యారాశి సంచారం వలన ఆటంకాలు కలిగించే గ్రహస్థితిని కలిగి ఉన్నాం. ఫిబ్రవరి యొక్క ద్వాదశ రాశి ఫలాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మీనరాశి వారి ఫలితాలు. ఈ నెల మొత్తం కూడా హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. ఈ నెల పొడవున రాహు మరియు శుక్రుడు మీనరాశిలో ఒకటవ ఇంట్లో ఉండడం వలన రాశ్యాధిపతి అయిన బృహస్పతి మూడవ ఇంట్లో ఉంటారు. మిమ్మల్ని సవాలుగా కూడా పోటీగా కూడా సవాల్ చేయవలసి వస్తుంది. కెరీర్ పరంగా చెప్పాలంటే హెచ్చు తగ్గులతో పాటు నిండి ఉంటుంది, అంచనా వేయబడుతుంది. ఐదవ ఇంట అధిపతి బృహస్పతి మూడవ ఇంట్లో ఉంటాడు. శుభవార్త ఏమిటంటే ఈ నెలలో బృహస్పతి ఏడవ ఇంటిని కూడా వీక్షిస్తున్నాడు. వ్యాపారానికి స్థితి మెరుగుపడుతుంది. వ్యాపారస్తులు విదేశాలలో పెట్టుబడులు పెట్టాల్సిన వ్యాపారస్తులు విశేషమైన ఫలితాలు పొందుతారు. అట్లాగే విదేశ వ్యాపారాల యందు ఆసక్తి ఎక్కువగా చూపి వ్యాపార సంస్థలను విస్తరణ చేయడానికి కూడా చర్యలు తీసుకుంటారు. బుధుడు సూర్యునితో పాటు కుంభరాశిలో ప్రవేశిస్తాడు. విదేశీ కనెక్షన్లతో పాటు వ్యాపారానికి సహాయపడే దీర్ఘకాలిక కార్యాచరణ చేసుకుంటారు. ప్రయోజనాలను తెచ్చిపెడుతుంది. విద్యార్థులకు ఈ నెల చాలా విశేషకరమైన సమయం అని కూడా చెప్పవచ్చు. ఏకాగ్రత, శ్రద్ధ అనేది ఎక్కువగా ఉండి విద్యా విషయాలలో విద్యా వ్యక్తులతో నూతన పరిచయాలు, విద్యా విషయాలలో కూడా స్నేహపూర్వకమైన సంబంధాలతో కూడి స్నేహితుల నుంచి అత్యధిక సమాచారాన్ని సేకరించి విద్యా విషయాలలో వినయాన్ని పొంది మంచి ఫలితాలు ఆశిస్తారు. కుటుంబ సమేతంగా చెప్పాలంటే కుటుంబ విషయాలకై దాంపత్య జీవితంలో అంతంత మాత్రమే అని కూడా చెప్పవచ్చు. సామర్థ్యానికి మించిన గొడవలు, చిక్కులు, చికాకులు, అట్లాగే విరోధములు, కోర్టు వ్యవహారాలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. రాశిచక్రంలో ఉన్న శుక్రుడు, రాహువు కూర్చున్నటువంటి స్థానాన్ని బట్టేసి వివాహితులకు అనగా ప్రేమికులకు ప్రేమ వ్యవహారాలలో మాస ప్రారంభములో చిన్న చిన్న గొడవలు అయినప్పటికీ మాస అంతములో చివరి 2 వారాలలో వారి యొక్క ప్రేమానుబంధాలు విపరీతమైన ఫలితాన్ని పొంది వివాహానికి దారితీస్తుంది. అట్లాగే IT రంగం వారికి ఉద్యోగ అవకాశాలు అంతంత మాత్రమే. నిరుద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకు మాత్రం అధికారుల ఒత్తిడి తప్పదు. అట్లాగే రియల్ ఎస్టేట్ రంగం వారికి సామర్థ్యానికి మించిన టెన్షన్స్, మెంటల్ టెన్షన్స్ ఎక్కువగా ఉండేసి ఆర్థికంగా మానసికంగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కానీ ఇబ్బందికి తగ్గట్టుగా కష్టానికి తగ్గ ఫలితం మాత్రం ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది. మీనరాశి వారు ఈ మాసాంతంలో విశేషమైన ఆనందాన్ని పొందుతారు. కుటుంబ వ్యవహారాల యందు కూడా బంధుమిత్రుల గొడవలన్నీ కూడా సద్దుమణిగి ప్రేమాభిమానాలు ఎక్కువగా అయ్యి ఎక్కువ పెరిగి విశేషమైన ఆనందాన్ని పొంది కుటుంబంలో పుత్ర మిత్ర కలత్రాలకు వివాహేతర వివాహ సంబంధాలు పెరిగి శుభకార్యాలు జరిపించాల్సి వస్తుంది. ఆదాయం విషయానికి వస్తే ఎక్కువ ఆదాయం తక్కువ ఖర్చు అనే విధంగా కూడా ఖర్చులు తక్కువ ఉండేసి ఆదాయం దినదిన అభివృద్ధి అనేది పెరుగుతుంది. అట్లాగే అనారోగ్య సమస్యలు మిశ్రమంగా ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మాత్రమే అనుభవించాల్సి వస్తుంది. వైద్య ఖర్చులంటూ ఏమీ లేకుండా దినదిన అభివృద్ధిని పొంది ఆర్థికంగా మెరుగుపడాల్సి వస్తుంది. మీనరాశి వారు ఈ నెల యందు కూడా శనిగ్రహానికి వ్యయంలో ఉన్నటువంటి శనిగ్రహానికి జపము, హోమము చేయించుకోవడం విశేషం. అట్లాగే దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళేసి రుద్రాభిషేకం చేయించుకోవడం విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని రోజుకు 11 సార్లు జపించడం వలన విశేషమైన ఫలితాలు పొందుతారు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఫలితాలు గోచార రీత్యా మాత్రమే. ఎవరెవరి జాతక రీత్యా ఉన్న స్థానాలను బట్టి, గ్రహ చలనాలను బట్టి మాత్రమే ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీ జాతకరీత్యా ఉన్నటువంటి సత్ఫలితాలు తెలుసుకోవడానికి దగ్గర ఉన్న జ్యోతిష్కుణ్ణి సంప్రదించగలరు. అట్లాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.